మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయ్ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురువుగారు శ్రీమాత్రే నమ గురుగారు మనకిప్పుడు శరన్నవరాత్రులు ప్రారంభం అవబోతున్నాయి ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి మరి ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు అయిపోయిన తర్వాత మనకు విజయదశమి ఈ పండగలన్నీ కూడా వరుసగా వస్తాయి బతుకమ్మ అని చెప్పి మరి అసలు అమావాస్య మరుసటి రోజు నుంచే ఇవన్నీ ప్రారంభం అమావాస్య రోజు ఎలాగో ఇల్లు శుభ్రం చేసుకోము ఎప్పుడు ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు అంటారు మనకు అమావాస్య ఆదివారం వస్తుంది శనివారం రోజు ఇరవయో తేదీ ఉంది ఇరవై ఒకటో తేదీ అమావాస్య ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభం ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఇరవయో తేదీ ఖచ్చితంగా చేసుకోవచ్చు ఈ శుభ్రం చేసుకునేటువంటి విషయంలో పర్టికులర్గా మనం కొంతమందికి ఏం శుభ్రం చేయాలి అన్నీ తీసేసేయాలా అర్థం కాదు నేను ఒకటే చెప్తా ఎప్పుడూ కూడా మీరు కనీసం నెల రోజులకి పదిహేను రోజులకి ఒకసారి శుభ్రం చేసుకోండి ఎందుకంటే మీరు ఎక్కడైతే పాత వస్తువులు పెట్టేసి అక్కడ మట్టి అవన్నీ ఫామ్ అవుతున్నాయో ఆ జోన్ మీకు ఖచ్చితంగా పాడైపోతుంది ఒక్కొక్క జోన్ ఒక్కొక్క ఫలితం ఇస్తుంది మా ఇంట్లో ఈ డస్ట్ ఇవన్నీ ఉన్న దగ్గర మీకు చూడండి రోగాలు వస్తాయి అవును అవునా అలాగే ఇంకోటి ఏంటంటే ఆ పర్టికులర్ జోన్ వాస్తులో ఏం చెప్పారంటే ఉదాహరణకి ఈ సాయంలో అలా ఉంచేసారేవో వాళ్ళ థింకింగ్ ప్యాటర్న్ లో పూర్తిగా మార్పు వస్తుంది వాళ్ళ థింకింగ్ ప్యాటర్న్ పాడైపోతుంది ఈశాన్యం దేవతా గృహం అంటారు దేవతా సహకారం సరిగ్గా ఉండదు అలాగే వాళ్ళ ఆలోచన విధానంగా చెప్తూ ఉంటారు థింకింగ్ ప్యాటర్న్ పాడైపోతుంది ఈశాన్యంలో ఎక్కువ దుమ్ము చేరింది అంటే మంచి ఆలోచనలు ఉండవా మంచి ఆలోచనలు ఉండవు రాంగ్ డెరెషన్స్ తీసుకుంటారు అదే విధంగా తూర్పు ఈశాన్యంలో బాగా దుల్లి దుమ్మి ఉంది ఎంజాయ్ చేయలేకపోతారు లైఫ్ ని తూర్పులో ఎక్కువ దుమ్ము దూలు ఏదో ర్యాక్ కట్టారు పైన ఉంచేసేమండి అన్నీ తీయలేదండి చాలా మంది ఏమంటారు ఆ లోపల ఉండిపోయే కదా సరేం కాదండి లోపల ఉండిపోయినా ఫలితం ఫలితమే ఇప్పుడు రోగం ఉంది లోపల ఉంది ఫలితం ఇవ్వదా ఇంకెక్కువ ఫలితం ఇస్తుంది కాబట్టి లోపల ఉందండి సజ్జాల ఉండిపోయింది మేము తీయలేదంటారు అసలు నన్ను అడిగితే అసలు ఈ పాతగా విరిగిపోయి ఉన్నవి తీసిపడేసేయాలి శాస్త్రం ఏం చెప్పిందంటే బాగా ఏజ్డ్ పర్సన్స్ ఇంట్లో ఉంచుకోవాలి పాడేమైన వస్తువులు తీసి బయటపడేయమని చెప్పింది నువ్వు వాడవు ఇరిగిపోయి ఉన్నాయి అక్కడ ధూళి దుమ్ము పడుతుంది వాటిని తీయలేదంటే అక్కడ ధూలి దుమ్ము అన్ని పడతాయి బూజు పట్టింది అది మీకు తెలియకుండానే మీ లైఫ్ ప్యాటర్న్ ని మార్చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అందులో డౌట్ ఏం లేదు సో తూర్పులో ఎప్పుడైతే అలా ఉందో ఏమైపోతుందంటే మీ యొక్క సోషల్ కమ్యూనికేషన్స్ ఇంట్లో ఉండే వాళ్ళ యొక్క సంబంధ బాంధవ్యాల మీద పూర్తిగా దాని ప్రభావం పడుతుంది తూర్పు ఆగ్నేయం పాడింది అలాగే అంటే తూర్పు ఆగ్నేయంలో మొత్తం పెట్టేశారు పిచ్చి పిచ్చిగా అప్పుడేమవుతుంది అంటే వీళ్ళకి సంతానం మీద ఎఫెక్ట్ వస్తుంది రెండవది డీప్ థింకింగ్లోకి వెళ్ళిపోతారు వ్యసనాల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు ఆగ్నేయం పాడైపోయింది ఫైనాన్షియల్ మీద పడుతుందమ్మా ఎఫెక్ట్ అది దక్షిణాగ్నేయం పాడైంది వాళ్ళ శక్తికి కోల్పోతారు అంటే వాళ్ళ పవర్స్ కోల్పోతుంటారు ఇంట్లో ఉండే వాళ్ళ శక్తిహీనంగా అయిపోతుంటారు దక్షిణాగ్నేయంలో ఎక్కువ ఉన్నాయంటే చాలా మటుకు ఇళ్లల్లో ఏమైపోతుందంటే ఆగ్నేయంలో కిచెన్ ఉంటుంది కదా ఆగ్నేయంలో ఆగ్నేయము దక్షిణాగ్నేయం దక్షిణం కూడా మూడు జోన్స్ ఒక్కోసారి వస్తాయి కొంచెం చిన్నీళ్ళు అయితే పెద్దళ్ళైతే ఒకటి రెండు జోన్స్ వస్తాయి మనకి బ్రహ్మస్థానం నుంచి మొదలై దక్షిణాగ్నేయం అనేటువంటిది శక్తి దేవతలు ఉంటారని చెప్తుంది శాస్త్రం సో వస్ ఈ దేవతలు పదిహేను మంది దేవతలు శక్తి దేవతలు అక్కడ దక్షిణా ఆగ్నేయ వృదయ్యే ఆజ్యేహ ప్రశస్త అని ఉంటుంది అంటే ఆజ్య గేహ ప్రశస్త అంటే మనకి నెయ్యి బోట్లు పెట్టమని చెప్తారు అక్కడ అది శక్తి దేవతలకు బలం ఓకే సో అక్కడ కనుక వీళ్ళు ధూళి దుమ్ము బా పైన ఏదో సజ్జ పెట్టేశారంటే పర్టికులర్గా మీకు ఇబ్బంది వస్తుంది వాళ్ళ యొక్క ఇంట్లో ఉండేటువంటి ఎనర్జీస్లో మార్పులు వచ్చేస్తాయి చాలా ఎనర్జీస్లో మార్పు వస్తుంది దక్షిణం ఉంది ఉన్న ప్లేస్లోనే ఉండిపోతాడు జాబ్లో ఎదుగుదల ఉండదు అయితే మీరు అడుగు వచ్చి మరి ఎక్కడ పెట్టాలి ఇక్కడ వెస్ట్ సైడ్ ఏ ఇంట్లో అయినా ఏ రూమ్లో అయినా వెస్ట్ సజ్జల మీద మీరు పెట్టుకోండి ఇంక ఇంట్లో ఎక్స్ట్రా సామాన్లు ఉన్నాయంటే అయితే పెట్టినప్పటికీ కూడా చాలామంది చేసే బ్లండర్ మిస్టేక్ ఏంటంటే అవలా పెడతారు సంవత్సరాల తర్వాత తీయరు మొత్తం బూజు ధూలి పెరిగిపోతుంది అది పెద్ద దోషం మీరు ఎప్పటికప్పుడు తీయండి పదిహేను రోజులకి ఒకసారి నెల రోజుల కోసం తీసి క్లీన్ చేసుకోండి అవి ఏం పడేయలేము మా జ్ఞాపకాలు అనుకుంటే లేదా కొన్ని కొన్నిసార్లు పెట్లు పెట్లు ప్యాక్ చేసి పెట్టేస్తారు గా కాటన్ వాటిలో పెట్టేస్తుంటారు చూసుకోండి దక్షిణ నైరుత అనుకోండి అదేమైపోద్దు అంటే అక్కడ ఎక్కువ అయితే అది వేస్టేజ్ జోన్ యాక్చువల్ గా దక్షిణ నైరు హృదయ పురుషత్వం బాత్రూమ్ లెట్ని కట్టుకోమన్నాడు కానీ ఖర్చులు ఎక్కువ చేస్తుంది అక్కడ ఎక్కువ బూజు ధూలు ఎక్కువ అయిపోతాయి అంటే వాడు దేనికి ఖర్చు పెడుతున్నాడు తెలియ పెడతాడు తూర్పు అయితే మీరు అన్నది దక్షిణ ఉదాహరణకి ఇది తూర్పు అనుకోండి ఇది దక్షిణం అవుతుంది ఉత్తరం అవుతుంది వెనకది పడమరవుతుంది ఈ దక్షిణకి నైరుతికి మధ్య భాగాన్ని దక్షిణ నైరుతి అంటారు సెంటర్ నైరుతిలో బరువులు పెట్టేస్తారు మంచిదే కానీ నేనేమంటానంటే దూ బూజీ మనకి ధూళిధూము ఎక్కువ ఉంది భార్యాభర్తల మధ్య నూటికి నూరు శాతం వాళ్ళ యొక్క సంబంధ బాంధవ్యాల మీద ఎఫెక్ట్ పడుతుంది మీరు క్లీన్ చేసి చూడండి ఎంత బాగుంటుందో వాళ్ళ టాలెంట్స్ మీద వాళ్ళకు ఉండేటువంటి ఏదైతే వాళ్ళు ఒక టాలెంట్ ఉంది ఒక డాక్టర్ గారు ఉన్నారు లేకపోతే ఒక నాగలి అక్కడ శాస్త్రంలో చెప్పింది ఏంటంటే నైరుత్యత గారు అన్నారు అంటే నైరుతిలో మీ యొక్క శస్త్రాలు పెట్టుకోమన్నారు అంటే మీకు ఏదైతే టాలెంట్ ఉందో అది ఆస్ట్రాలజరా లేకపోతే డాక్టరా రైతా ఆయన ఒక ఇంజనీరా వాళ్ళకి సంబంధించిన పనిముట్లు పెట్టుకోమని చెప్పారు అక్కడ అయితే మన వాళ్ళు అక్కడ నైరుతులు మాస్టర్ బెడ్రూమ్స్ కడుతున్నారు బట్ అదేం ఏం కాదు కానీ శాస్త్రంలో చెప్పిందంటే పనిముట్లు పెట్టుకోమని చెప్పారు రెండవది గర్భంతో ఉన్నటువంటి స్త్రీ నిద్రించాలి అప్పుడు ఫ్రీ డెలివరీ అవుద్దని చెప్పారు అది అలాగే పడమర నైరుతి పడమర నైరుతి అంటే పడమరకి నైరుతికి భాగం విద్యాభ్యాసం అందరం అని చెప్పి అక్కడ బుక్స్ పెట్టాలి చాలా మంది బుక్స్ పెట్టేస్తారు కానీ వాటిని తీయకుండా అక్కడ బూజు పడుతుంది అది పిల్లల ఎడ్యుకేషన్ మీద పడుతుంది మన డిజైర్స్ నెరవేరవు అక్కడ బూజు ఉంటాయి బూజులు దుమ్ము ధూళి అక్కడ మన డిజైర్ నెరవేరుతాం పడమరలో బరువులు పెట్టుకోవచ్చు హ్యాపీ కానీ పడమర లాభాలు ఇవ్వదు మీకు ఎక్కువ బూజు ధూలి ఉంటాయి పడమర వాయుం పెట్టుకోవచ్చు తప్పేం లేదు కానీ అక్కడ ఉంటే డిప్రెస్కి గురవుతారు భాండార సంస్థితం అన్నారు అంటే వాయులో నువ్వు బియ్యం బస్తాలు పెట్టుకోమని చెప్పారు తప్పులేదు కానీ బూజు ధూలే ఉంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తాయి మానసిక ప్రశాంతత ఉండదు ఉత్తర ఉత్తరవాహ్యం ఉత్తర అయితే భార్యాభర్తల కలయికలో దెబ్బతింటుంది వాళ్ళిద్దరి మీద ఒకరికొకరు విరక్తి కలుగుతుంది ఉత్తరం అంటే నార్త్ నార్త్ కుబేరం కుబేరుడు ఉండే స్థానం ఉత్తరైనది సంస్థితాన్ని ధనం పెట్టుకోమని చెప్పారు వీడి దిశలు అన్ని బరువులు పెట్టాడు అంటే ఫైనాన్షియల్ లాసెస్ ఫైనాన్షియల్ క్రైసిస్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అలాగే ఉత్తర ఈశాన్యం అది కూడా ఔషధాత్ కార్యత ఉత్తర ఈశాన్యం మృదయ ఔషధాత్ కార్యత అంటే ఔషధాలు పెట్టుకోమని చెప్పారు అక్కడ అక్కడ కనుక వీళ్ళు పెడితే అది అది కూడా హెల్త్ మీద ఎఫెక్ట్ ఇస్తుంది అంటే యాక్చువల్గా అసలు ఉత్తరంలో అసలు మీరు బరువులు పెట్టకూడదు అక్కడ వైట్ కలర్ ఉండాలి అప్పుడు ఫైనాన్షియల్ గాను ఆరోగ్యంగాను ధనపరంగాను ఇద్దరి మధ్య అట్రాక్షన్ అంతా బాగుంటాయి ఇక ఈశాన్యం ఎలాగో చెప్పుకున్నాం ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు శనివారం రోజు నీట్గా తుడిచేటప్పుడు చాలా మంది చేసే బ్లెండర్ మిస్టేక్ ఏంటంటే పై పైన తుడిచేసుకుంటారు కాను దులిపేసుకుంటారు పూజ గది దులిపేసుకుంటారు కానీ పూజ గది ప్రతి లోపల ఉన్న ప్రతిది తీయాలి ఇప్పుడు మీరు మనం బాడీ ఉంది అవునండి టాక్సిన్స్ బయటకు పోవాలి నిమ్మకాయ నీళ్ళు తాగని ఎందుకు చెప్తున్నారు పైన మాత్రమే మీరు మీరు స్నానం చేయండి అని చెప్తారా డాక్టర్ గారు లోపలిది కూడా పోవాలండి లోపలే మెయిన్ అండి మీకు లోపల నుంచి చర్మం నుంచి చెమట రావాలండి బయట నైట్ టైం టాక్సిన్స్ విడుదల చేస్తుందని చెప్తాడు అవునా కదా అందుకే మన వాళ్ళు అది రిలీజ్ చేస్తుంది కాబట్టి పోయి నువ్వు అట్లాగే నువ్వు పోయి వంట గదిలో పోతే నీకు ఉండేటువంటి ఏవైతే అక్రిములు క్రిములు ఏవైతే ఉంటాయో నువ్వు ఒక నువ్వు ఒక గిన్నె పట్టుకున్నావు దానికి చేరుతుందా లేదా నువ్వు దాని అదే అదే అలాగే నువ్వు టీ చేసుకున్నావు మరి అది నీ కడుపులోకి వెళ్తే మంచిదా కాదా అందుకని మన వాళ్ళ సిస్టం సిస్టమ్ పెట్టారు నువ్వు స్నానం చేసి పూజ గదిలోకి వెళ్ళు స్నానం చేసి వంట గదిలోకి వెళ్ళి అది తెలియదు మూడు నమ్మకం అది ఇది అనుకుంటారు అది కాబట్టి ఇవి పాటిస్తూ ఉన్న మూల మూల క్లీన్ చేసుకోండి అవన్నీ చక్కగా వాళ్ళని పిలిస్తే వాళ్ళు క్లీన్ చేసిపోతారు చేసుకోండి ఇది ప్రతి ఒక్కరు పాటించాలి పాటించాలి ఇది దీని వల్ల ఈ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది శుభ్రంగా లేకపోతే లక్ష్మీదేవి నిలవదు అని ఒక్కటే అనుకుంటారు కానీ రకాల లక్ష్మి ఏంటంటే ఆరోగ్య లక్ష్మి మీకు ఇంట్లో ధూళి దుమ్ము ఉంది ఆరోగ్యం దెబ్బతిన్నది ఇప్పుడు మీరు పాపం మొన్న హెల్త్ ఇష్యూ అయిందన్నారు నలభై వేలు ఖర్చు అయ్యాయి మరి లక్ష్మీదేవి పోయినట్టేగా అంటే అది దానివల్ల అయిందని నేను చెప్పట్లే చెప్తున్నా మీలో నీట్ గానే ఉండొచ్చు కానీ అనారోగ్యంతో బాగా పాలైనప్పుడు ధనం పోతుందిగా ఒక కొన్ని రోజులు లీవ్ పెడతాం అది శాలరీ కట్ అవుతుంది మరి హాస్పిటల్కి వెళ్తాం ఇవాళ మనం హాస్పిటల్కి వెళ్ళామంటే వేలికి వేలే అయిపోతున్నాయి అలా ఉంది సొసైటీ అండి గురుగారు మనకు మహాలయ పక్షాలు పదిహేను రోజులు ఉంటాయి అయితే ఈ మహాలయ పక్షాలనే పితృపక్షాలు అని కూడా అంటూ ఉంటారు ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలు చేయాలని అంటూ ఉంటారు అసలు ఎవరు చేయాలి ఈ కార్యక్రమాలన్నీ కూడా అంటే చనిపోయిన వాళ్ళని ఉద్దేశించి చేసే కార్యక్రమాలు కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళకు సంబంధించిన కార్యక్రమాలే చేయాలా వాళ్ళకు అంటే ఫ్రెండ్స్ సర్కిల్ ఇట్లా తెలిసిన వాళ్ళకు సంబంధించి కూడా చేయొచ్చు అని కొంతమంది అంటూ ఉంటారు అలా కూడా చేయొచ్చా అసలు ఏం చేయాలి ఏ రోజున చేస్తే మంచి ఫలితం ఉంటుంది తప్పకుండా అమ్మా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మహాలయ పక్షాల్లో మనకు రకరకాలుగా చేస్తుంటాం నిత్య తర్పణములు అంటారు రోజు ఉంటే మహాలయ పక్షంలో ఖచ్చితంగా పదిహేను రోజులు వదులుతారు ప్రతిరోజు న్యాచురల్గా అయితే రోజు చేయాలి అందరం ఋషి తర్పణము దేవతా తర్పణము పితృతర్పణము ఇలా ఉంటే వాళ్ళందరికీ అంటే వాళ్ళ యొక్క కృతజ్ఞత చెప్పుకోవడం వాళ్ళకి అంటే ఈ పదిహేను రోజులు కాకుండా మిగతా ప్రతి చేసుకోవాలి అది మనకి ఏంటంటే అది మన దానిలో ఉన్నటువంటిదే రోజు రోజుకి అది ఏమైపోయిందంటే తరాలు మారుతున్నా కొద్దీ ఎక్కడో కట్ అయిపోయింది అదంతా కూడా ఓకే అయితే ఈ మహాలయ పక్షాలలో ప్రత్యేకంగా మీరు ఇప్పుడు చూడండి ఎవరికైనా సంవత్సరం సంవత్సరీ కాలు ఉంటాయి కదా ఈ సమయంలో చేసినా చేయకపోయినా ఏమైనా కానీ ఈ ఈ మహాలయ పక్షాల్లో చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి దేవతా ఎనర్జీ మనల్ని ఎలా రక్షిస్తుందో పితృదేవత ఎనర్జీ కూడా అంతకంటే అద్భుతంగా రక్షిస్తుంది తొందరగా స్పందిస్తారు వాళ్ళు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంట్లో బాగా ఇబ్బంది ఉందనుకోండి మీరు ఒక్కసారి మనస్ఫూర్తిగా తలుచుకోండి పితృదేవతలని తాతగారినో ఎవరినో ఏమిటో పెద్దోళ్ళు ఉన్నారు కానీ ఏం లాభం అసలు అని అనుకోండి అసలు టక్కన వస్తారు మీకెందుకు ఇంట్లో మనకి గిన్నెలు అవి ఉంటాయి సార్ చెంచాతో చెంచే కొట్టద్దు అంటారు అలా కొడితే వస్తారు అసలు యాక్చువల్గా వాళ్ళు ఖాళీ గిన్నెలు చప్పుడు చేయకండి పితృదేవతలు వస్తారంటారు అంటే వాళ్ళు వచ్చి అక్కడ ఏమీ లేక వెళ్ళిపోతే వాళ్ళు పాపం బాధపడతారు అనే భావనతో ఇప్పుడు ఇవాళ రేపు చూడండి మనకి నెగటివ్ ఎనర్జీస్ అని ఉంటున్నాయి అవునండి పిశాచ బాధలు ఇంట్లో సంతానం లేకపోవడము పెళ్ళిళ్ళు అవ్వకపోవడము ఇంట్లో ఎదుగుదల లేకపోవడము అందరూ ఏదో కోల్పోయినట్టుగా ఉండడం ఇంట్లో అందరూ ఉంటుంటారు చూసి దానికి కారణం ఏమిటి అంటే తెలియకుండానే కొన్ని కొన్ని నెగటివ్ ఎనర్జీస్ వాళ్ళని పట్టి పీడించడం అలాంటి వారు లక్షణాలు కూడా ఎలా ఉంటాయంటే వాళ్ళకి స్నానం చేయబుద్ధి కాదు ఏ పని చేబుద్ధి కాదు ఓకే అలాగే సమయానికి వండుకోరు తినరు ఎప్పుడు ఒక రూమ్లో కూర్చొని ఏదో ఏడుస్తున్నట్టుగా ఏడుస్తుంటారు రాత్రిపూడి నిద్రపోలు పగడబోలు పడుకుంటూ ఉంటారు ఇవన్నీ పిశాచ బాధ లక్షణాలు అంటారు మరి ఏమిటి పిశాచాలు ఇవన్నీ ఏమిటి కొంతమంది ఆత్మలు అంటారు మరి పిశాచాలు అంటారు ఇవన్నీ ఏంటంటే పిశాచము అనేటువంటిది ఒక మనిషికి సరైన సంస్కారాలు జరగకపోతే ఆత్మ పిశాచంగా మారడం ఒకటి పిశాచి ఎత్తుతారు అంటే వీళ్ళు చేసుకున్న కర్మలను బట్టి పిశాచ జన్మ వేరుగా ఉంటుంది అలాగే మనం ఆత్మలు దెయ్యాలు అంటాం చూసారా మనకి దెయ్యాలు సారీ వేరే వాళ్ళ ఆత్మలు మనకి దెయ్యాలు కానీ మన పితృదేవతలు ఇంకోరికి దయాల కనిపిస్తారు యాక్చువల్లీ మీకు అర్థమైందా అలా ఏంటంటే అవి ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు చూడండి లైఫ్లో ఎదగలేకపోతున్నారు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అన్నప్పుడు వాళ్ళ జన్మజాతకంలో ఉండి కొన్ని దశలు ఉంటాయి నీచ నీచగ్రహ దశలు అంటే ఏదైనా గ్రహం నీచపడింది నీచగ్రహ దశలు నీచగ్రహ దశల్లో ప్రత్యేకంగా బుధుడు నీచపడి గనక లగ్నానికి సంబంధం వచ్చి ఆ మహాదశలు కానీ అంతర్దశలు కానీ నడిచినప్పుడు ఏమవుతుందంటే ఎవరో దేనికో మంత్రప్రయోగం చేస్తే వీడికి వచ్చి తగులుకుంటుంది ఎక్కడో రోడ్డు మీద సంబంధం లేకపోయినా రోడ్డు మీద ఏదో నిమ్మకాయ ఉంది కొబ్బరికాయ ఉంది దాన్ని అన్నాడు పక్కన పడేసాడు అది వచ్చి టక్ పట్టుకుంటుంది అంటే ఎవరి కోసం ఎవరో చేశారు ఏదో దృష్టి తీసి పడేసారు ఏదో చేశారు వీడికి టక్కుని తగులుకుంటుంది బుధుడు అయితే అలా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్కటి చెప్పబడింది అలా అందులో పర్టికులర్గా రాహు శని ఇలాంటివి ఇంకా ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి ఒక్కొక్కసారి వాళ్ళకి ఇలాంటి జరిగినప్పుడు ఎవరి దగ్గరికైనా ఈ బ్లాక్ మ్యాజిక్ తీసేసి వాళ్ళ దగ్గర తీసుకెళ్తే అవును ఇందులో ఉందని చెప్తారు వాళ్ళు అయితే ఇక్కడ ఏంటంటే ఇలాంటివి ఉన్నప్పుడు కూడా మనకి దేవత అనుగ్రహం ఎలా అయితే ఆంజనేయ స్వామిని స్మరిస్తాము ఇలాంటివి చేస్తుంటాం కదా వీటితో పాటు పర్టికులర్గా ఎప్పుడైతే మనం ఈ పిశాచ బాధలు పోవడానికి ఈ ఆత్మ సంబంధించినటువంటి విషయాలు పోవడానికి పితృదేవతలను గనక తలుచుకుంటే వాళ్ళు వచ్చి వాటిని పంపిస్తారు అంటే ఆ ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఆ ఎనర్జీ ఫ్రీక్వెన్సీతో కనెక్ట్ అవుతుంది ఓకే ఓకే మీకు అర్థమైందా అదొక ఫ్రీక్వెన్సీ మన కంటికి కనబడకుండానే చాలా లోకాలు ఉంటాయి ఇక్కడే యక్షిణీలు తిరుగుతుంటారు ఇక్కడే దేవతలు తిరుగుతుంటారు పిశాచాలు తిరుగుతుంటాయి కానీ మన కంటికి కనబడదు ఎందుకంటే మనకంత శక్తి లేదు కాబట్టి ఇలా వాళ్ళకి స్ట్రెంగ్త్ని అవ్వాలి కదా వాళ్ళు ఎప్పుడైతే మనం ప్రతి సంవత్సరం చేసేటువంటి కార్యక్రమాలు చేయడము ఈ రకంగా పితృతర్పణాలు పితృ సంబంధించినవి చేసేటప్పుడు ఇప్పుడు తండ్రి బ్రతికున్నాడు అనుకోండి తండ్రే చేయాలి అలా కాదు తండ్రికి అలాంటివి ఏమి అంటే ఆయనకి అసలు బాధ్యత లేదు అన్నప్పుడు మనవడు చేయొచ్చు తప్పేం కాదు మనవడు మనవడో లేకపోతే ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళకి చేసుకోవచ్చు తప్ప మగవా చేయాలి మగవాళ్ళు చేయొచ్చు మగవాళ్ళు ఎవరు లేరు ఇంట్లో కానీ శ్రీమూర్తి ఉంది ఆ అమ్మాయి చక్కగా మనకి ఏమంటారు స్వయం పాకం ఇవ్వడం చేయవచ్చు తప్పేం లేదు అందులో కాకపోతే అదేంటంటే మన వంశాన్ని నిలబెట్టడానికి మన వంశం ఉద్ధరించడానికి ఖచ్చితంగా అది పనికి వస్తుంది అందులో సందేహం ఏం లేదు ఓకే మనం ఎన్నో ఖర్చు పెడుతుంటాం సినిమాకి వెళ్తే రెండు వేలు ఖర్చు ఇవాళ రేపు మీకు తెలియదు ఉంది ఇలా వెళ్ళామా టికెట్ తీసుకున్నామా పాప్కార్న్ బయటకు వచ్చామా అయిపోయింది వెయ్యి రూపాయలు కానీ ఒక మనిషి వెళ్ళినా ఇవాళ రేపు ఉన్న టికెట్స్ రేట్స్ అక్కడ లోపల ఉండేది జస్ట్ పాప్కార్న్ అవి తీసుకుంటే నాలుగు వందలు అయిపోతుంది బాటిల్ వంద రూపాయలు పెట్టి అమ్ముతాడు మీకు ఇట్లాంటి వాటిలో తెలుసు వాటర్ బాటిల్ అక్కడ ఒక ఇష్యూ ఉంటుంది అక్కడ వెళ్ళేకి తీసుకోకపోతే ఏమి అందరు తీసుకుని మనం తీసుకోలేదు ఫ్రెండ్స్ వెళ్ళి అదొక ఇది అలా అయిపోయింది సొసైటీ అయితే నేను అనేది ఏంటంటే ఇవన్నీ మన సినిమాకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఉండదు కాబట్టి మిమ్మల్ని ఉద్ధరించేది మేము వంశాన్ని ఉద్ధరించేది పితృదేవతలు కాబట్టి ఖచ్చితంగా చేయండి తర్పణము వదలొచ్చు తప్పేం లేదు రెండవది ఈ స్వయంపాకం ఎవరైనా ఇవ్వచ్చు ఇది మన రిలేషన్స్కే ఇవ్వాలని రూల్ ఏం లేదు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే నాకు ఇష్టం అనుకోండి బాగా ఉదాహరణకి ఆయన పేరు మీద కూడా మనం పితృపక్షాల్లో చేయొచ్చు ఓకే అలాగనమాట శాస్త్రాల్లో ఇంకా కొన్ని విషయాలు చెప్పబడ్డాయి అంటే ఎలా అంటే ఇప్పుడు ఇవేవి ఏవి సిస్టమ్స్ తెలియవు శాస్త్రం ఏం చెప్పిందంటే పితృదేవతల సంతృప్తి కోసం నువ్వు ఒక చలివేంద్రం పెట్టగలవా పెట్టు అంటే ప్రకృతికి నువ్వు ఏదైతే చేయగలవో భూత దయ అంటారు ఇవన్నీ నువ్వు చేస్తూ ఉంటే కూడా ఇక్కడ మనకి చాలా మందికి ఒక సందేహం వస్తుంది ఏంటంటే మరి విదేశాలలో ఇటువంటి పితృదేవత తర్పణాలు కానివ్వండి పితృదేవతలను ఆరాధించడం కానివ్వండి ఇవి ఏమీ ఉండవు కదా మరి వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు వంశాలు అభివృద్ధి అవుతున్నాయి ఎలా అవుతున్నాయి అందరికీ సందేహం వస్తుంది దానికి శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే ఒకటి అతను ఇంకొన్ని ధర్మాలు చేస్తుంటాడు ఎవరికో ఫుడ్ చేసే పనుల్లో ధర్మం ఆ వ్యక్తిని రక్షిస్తూ ఉంటుంది అంటే ఒకటి ధర్మమైనా పాటించు లేదా మన శాస్త్రాల్లో చెప్పినటువంటివి పాటిస్తే ఇంకొంచెం బాగుంటుంది ధర్మం కూడా మనం రక్షిస్తుంది అందుకే ధర్మాధ్యక్ష అంటారు అమ్మవారిని స్వరూపం అమ్మవారి ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్తిని అంటే ధర్మానికి అధ్యక్షురాలంటే ఏమిటి దాని అర్థం ఆవిడ మెయిన్ అంటే ధర్మాలు చేస్తున్నాడు చూసి దాన్ని బట్టి కూడా ఫలితం ఇస్తుంది అమ్మవారు కాబట్టి కనీసం ధర్మంగానే ఉండవు సిస్టమ్స్ అప్పుడైనా అభివృద్ధి చెందుతుంది అని చెప్తారు శాస్త్రంలో ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఈ తర్పణాలు వదలడం ఇదంతా పక్కన పెడితే ఆఖరి రోజు అమావాస్య రోజు మాత్రం వాళ్ళకి నచ్చిన వంటలన్నీ చేసి ఫోటో ముందర పెట్టి అలా చేస్తారు చేయొచ్చు అంటే ఏం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు వాళ్ళని రెస్పెక్ట్ చేయాలి వాళ్ళ అనుగ్రహం పొందాలి అనేది మొత్తం కాన్సెప్ట్ ఓకే అంటే వాళ్ళ వాళ్ళు అనేవారు ఒకరు ఉన్నారు వాళ్ళని తలుచుకోవాలి వాళ్ళ యొక్క అంటే వాళ్ళనేదే లేకపోతే మనం ఫస్ట్ అక్కడ బీజం అది కదా అందుకని దాన్ని తలుచుకో దానికి కృతజ్ఞతతో ఇవ్వు అని చెప్పడం లేదు రకరకాలు చేసి ఫోటో ముందు పెట్టేసి అలా చూపించి ఎవరికో వచ్చిన వాళ్ళకి భోజనం పెడతారు రకరకాలుగా ఉంటుంది చేయొచ్చు ఎందుకంటే మీకు ఆ వచ్చిన భోక్తలు అంటారు వాళ్ళని ఆ భోక్తల్లోకి పితృదేవతలు ఆవాహనం అవుతారు వాళ్ళు వాళ్ళ రూపంలో వచ్చి అవి తీసుకొని వెళ్తారు ఓకే ఓకే అంటే వాళ్ళ తరఫున మనం చేసే మంచి పని ఏదో ఒకటి ఈ పదిహేను రోజుల్లో చేస్తే ఎక్కువగా ఫలితం కొంతమంది చూడండి మనకి ఓల్డ్ ఏజ్ హోమ్స్ కో వాటికి తీసుకెళ్లి బియ్యం పప్పులు అది కూడా చెందుతుంది ఓకే కాకపోతే ఇది శాస్త్రంగా చేస్తున్నాం అది ఇంకొక రూపంలో వస్తుంది వీడికి ఆ ధర్మం అది ఏదైతే పాటించాలో అది ఇంకొక ఇంకో రూపంలో స్లోగా వస్తుంది ఓకే ఇది ఏంటంటే గా మనం ఆ పితృదేవతలను పిలిచి ఒక మంత్రం చెప్పి అది చేసి చేసి దర్భపడించి దాని మీద పిండ ప్రధానాలు చేయడము అవన్నీ ఇది ఒక షార్ట్కట్ వే

మూడు తండ్రి తండ్రి యొక్క తండ్రి తండ్రి యొక్క తండ్రి అట్లా మూడు తరాలు ఇటైతే తల్లి తల్లి ఒక అత్తగారు అత్తగారి ఒక అత్తగారు ఇలా చెప్తారు తల్లి తండ్రి ఒక్కొక్కటి మొత్తం వృక్షం ఉంటుంది అసలు చాలా మంది అయితే రోజు అంటే చాలా తక్కువ మంది చేసేది వాళ్ళ ఫ్యామిలీ ట్రీ అంటారు చూసారు ఎవరెవరైతే చనిపోయారు వాళ్ళందరికీ వదులుతారు మీ కాశీ వెళ్ళి పిండ ప్రధానాలు చేశారనుకోండి ఆయన ఒక నలభై యాభై ఉండలు ఇస్తాడండి మీకు ఎవరెవరు అందరికీ వదలని అంటాడు అందులో మీకు ఏదైనా జీవులు ఉంటే వాటికి వదలని అంటాడు కుక్క చచ్చిపోయింది ఇంట్లో కుక్క కుక్కలమని చెప్తాడు నిజంగా అలా ఉందా శాస్త్రం జంతువుకి కూడా అంటే మీ పూర్వజన్మ కర్మని బట్టే పశు సుతాలయ అంటారు అంటే పశువులు పక్షులు కర్మలో భాగం ఓకే అది ఎక్కడో రుణపడి ఉంది అందుకని మీ ఇంటికి వచ్చి కాపలాగా వచ్చింది మీరు దానికైతే రుణపడి ఉన్నారు మీరు అందుకే దానికి రోజు ఫుడ్ పెట్టగలిగారు లేకపోతే ఎవడూ ఇంట్లో తిరగనిచ్చేలాగా కుర్చీలో కూర్చోబెట్టుకొని నేను మొన్న ఒక వీడియో చేశాను ఒక టైట్ లైన్ పెట్టారంటే దీనికి రాజయోగం పట్టిందని ఉంది ఏమిటంటే ఒక కారులో ఒక ఆవిడ మంచి కారులో దిగి రోడ్డు మీద ఉన్న కుక్క పిల్లని ఇలా చిన్నగా చున్నీ గట్టిన లోపల పెట్టేసుకుంది అంటే అంటే రోడ్డు మీద అసలు తిండి ఎప్పుడు దొరుకుతుందో దొరకదో తెలిసి తెలియని కుక్క బతుకుంటుంది కానీ అది ఎప్పుడైతే కారెక్కిందో ఆమె ఏం చేస్తుంది చక్కగా రోజు తీసుకెళ్లి రోజు దానికి ఏం కావాలో పెడిగ్రీ తినిపిస్తుంది చికెన్లు మటన్లు తినిపిస్తుంది దాని రాజ్యం పట్టిందిగా అంటే ఆ కుక్కపిల్ల ఆమెకి ఎక్కడో రుణం ఉంది ఆ కుక్కపిల్లకి పెట్టాల్సింది ఏదో రుణం ఉంది ఎక్కడో ఏ జన్మలోనో ఎవరో ఈమె ఆమె వాళ్ళకి కుక్క కుక్కపిల్లగా కొట్టాడు ఆ కుక్కపిల్లని తీసుకెళ్లి పెంచుకుంటుంది అంటే ఈ రకంగా చూస్తే ఒకరి దగ్గర మనం ఏదైనా తీసుకొని తిరిగి ఇవ్వకపోతే ఖచ్చితంగా మరొక జన్మ ఈ రకంగా ఏదో రకంగా తీర్చుకుంటాం అయ్యో దాని మీద ఒక స్టోరీ ఉంది ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు పడుతుంది అయితే మనం మళ్ళీ ఒక టాపిక్ లో మాట్లాడుకుందాం దాని స్టోరీ ఇంకో ఎపిసోడ్ లో చెప్దాం తప్పకుండా రుణం ఎలా ఉంటుంది అండి ధన్యవాదాలండి